అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్కి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు శ్రీ yvss giri rao గారు వేంచేసి ఉన్నారు. గురువు గారిని అడిగి ఈ భాద్రపద మాస సెప్టెంబర్ నెలలో మకర రాశి ఫలితాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే నాయన.
ఈ మకర రాశి వారి భాద్రపద మాస రాశి ఫలితాలను కొంచెం క్లుప్తంగా తెలియజేయగలరు గురువు గారు? అదేవిధంగా ఈ నెలలో విద్యార్థులకు వృత్తి విద్య వైద్యపరంగా ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయండి గురువు గారు.
అందరికీ శుభోదయం అండి. మనం సెప్టెంబర్ మాసంలోకి అడుగు పెట్టేశాము. ఈ మకర రాశి వారికి వాళ్ళకి ఆరోగ్యపరంగా సమస్యలు ఏమన్నా వస్తాయా, ఆర్థిక పరంగా వెసులుబాటు ఎలా ఉంటుంది, కుటుంబ పరంగా రిలేషన్స్ ఎలా ఉంటాయి, విద్యార్థులకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రధానంగా మనం చర్చించుకుందాం వన్ బై వన్. ఈ గ్రహ సంచారం అంతా కూడా మీరు జీవితంలో వివిధ రూపాల్లో ఉచ్చ నీచ స్థితులను అనుభవించే అవకాశం, అప్ అండ్ డౌన్స్ రెండు ఉన్నాయి. అలాగే సవాళ్లను ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. కెరీరు, వ్యాపారము, విద్య, కుటుంబము, ప్రేమ వంటి ముఖ్యమైన అంశాలలో ఈ మాసం మీకు మీ రాశ్యాధిపతైన శని మూడో ఇంట్లో స్థిరంగా ఉండటం వల్ల కానీ ఇతర గ్రహాల ప్రభావాలతోనూ కలిసి జీవిత గమనాన్ని ఎలా నిశ్చయించబోతోందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరియు ప్రతికూలతను అధిగమించి అనుకూల ఫలితాలను గరిష్టంగా సద్వినియోగం చేసుకోవాలంటే మ్యాక్సిమం యూటిలైజేషన్కి ఏమేం చేయాలంటే, ముందుగా ఉద్యోగపరంగా మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం మిశ్రమ ఫలితాలు అందించనుంది. ఈ నెల ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురైనప్పటికీ మీ పట్టుదల, కఠోర శ్రమ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీ రాశ్యాధిపతి శని మూడవ ఇంట్లో ఉండటం వల్ల మీలో ధైర్యము, పరాక్రమము, కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెరుగుతాయి. మీ వృత్తి జీవితంలో కొత్త బాధ్యతలను స్వీకరించటానికి, విజయవంతంగా పూర్తి చేయటానికి ఈ మాసం దోహదపడుతుంది. మీ సహోద్యోగులతో, పై అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. కొన్ని సందర్భాల్లో అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నందున మీ మాట తీరులో కొంచెం స్పష్టత ఉండాలి. సౌమ్యతతో చెప్పండి, నిర్మోహమాటంగా చెప్పండి. నెల మధ్యలో మీ పనితీరుపై గుర్తింపు లభించే అవకాశం ఉన్నది. మీరు చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి కావటము, మీ కృషికి తగిన ప్రశంసలు అందటం వంటివి జరగవచ్చు. ప్రమోషన్లు, జీవిత పెంపుదల ఉంటుంది. అలాగే అనుకూలమైన సమయము మీ ఆలోచనలు, ప్రణాళిక ఉన్నతాధికారులను ఆకట్టుకుంటాయి. అయినప్పటికీ కొంచెం పని ఒత్తిడి, అంటే ఎవరైతే అప్రిషియేషన్గా చేస్తారనుకుంటాం వాళ్ళకే పని ఎక్కువ అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ద్వితీయార్థంలో మంచి అవకాశాలు ఉంటాయి. మీ నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి, ఇంటర్వ్యూలో విజయం సాధించడానికి గ్రహస్థితులు మంచి అనుకూలంగా ఉన్నాయి. మొత్తం మీద ఆ మాసంలో కెరీర్ పరంగా చూస్తే ఎదుగుదల ఉంది. దాన్ని సాధించడానికి మీరు నిరంతరం కృషి, అంకిత భావంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. వ్యాపారస్తులకి ముఖ్యంగా ప్రథమార్థంలో అనుకూలంగా ఉండబోతోంది. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి, ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించడానికి సరైన సమయం. గ్రహాల అనుకూలత వలన మీరు తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలు ఇస్తాయి. వ్యాపార వృద్ధికి మీరు విజయానికి దోహదపడతాయి. ఇక ఏవైతే మీకు పరిచయాలు ఉన్నాయో సామాజికంగా, భవిష్యత్తులో మీ ఆర్థిక పరిపుష్టి కోసము వృత్తిలో వృద్ధి రావడానికి ఆ బంధాలు బాగా ఉపయోగపడతాయి. మీకు భాగస్వాములతో అవగాహన పెరిగి కలిసికట్టుగా తీసుకునే నిర్ణయాల పట్ల వ్యాపారంలో అభివృద్ధి పదంలోకి పయనించే అవకాశం ఈ మాసంలో ఉంది. మీ ఉత్పత్తులను లేదా సేవలను మార్కెటింగ్ చేయడానికి, కొత్త వ్యూహాలను అమలు చేయడానికి ప్రయత్నించండి. మీ ప్రయత్నాలు విజయవంతమై మీ వ్యాపారంలో కొత్త వినియోగదారులను, కొత్త కస్టమర్ని తీసుకొస్తాయి. అలాగే ఆర్థికంగాను నగద ప్రవాహంగా నిలకడగా ఉంటుంది. మరియు మీరు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడులు పొందే అవకాశం ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, ప్రభుత్వ సంబంధిత పనులు పూర్తి చేయటానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. నెల ద్వితీయార్థంలో కొన్ని చిన్నపాటి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. పోటీదారుల నుండి సవాళ్లు ఎదుర్కొని రావచ్చు. మార్కెట్లో ఆకస్మిక మార్పులు సంభవించవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోకుండా ఆచరణాత్మకంగా ఆలోచించి ఓపికతో వ్యవహరించడం చాలా ముఖ్యం. పారదర్శకంగా ఉండండి. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో ముందు అంచనా వేసి, అంటే కీడెంచి మేలెంచేట్టుగా ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఇక విద్యార్థులైన వాళ్ళు, ఈ రాశి వాళ్ళు వివిధ రంగాల్లో పనిచేస్తున్న నిపుణులు, నిజంగా ప్రయోజనకరంగా సలహా ఇచ్చేటువంటి వాళ్ళ సలహాలు తీసుకోండి. చదువుపై ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. గ్రహాల అనుకూల ప్రభావం వల్ల మీరు కష్టపడి చదవటానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి మంచి ప్రేరకం, మోటివేషన్ లభిస్తుంది. పరీక్షల్లో మంచి మార్కులు సాధించడము, పోటీ పరీక్షల్లో విజయం సాధించేటువంటి జరగనున్నది. మీ జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి మంచి పీక్ టైం ఈ మంత్. ఉపాధ్యాయుల నుండి, గురువుల నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఈ పెద్దవాళ్ళ మార్గదర్శకత్వంలో మీరు క్లిష్టమైన సబ్జెక్టులను కూడా చాలా సునిశ్చితంగా నల్లేరు మీద బండిలాగా నడిపించేటువంటి పరిస్థితి మీకు ఉంటుంది. దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి. మీ దరఖాస్తు చేసుకున్న విద్యా విశ్వవిద్యాలయాల నుండి సానుకూలమైన స్పందన రావడానికి, అడ్మిషన్లు ఖరారు కావడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి.
వీసా సంబంధిత ప్రక్రియలు కూడా సానుకూలంగా ఉంటాయి, ముందుకు సాగుతాయి. నిపుణులు తమ తమ రంగాల్లో రాణిస్తారు. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవటము, వర్క్షాపులు లేదా సెమినార్లో పాల్గొనడం ద్వారా మీ వృత్తిపరమైన పరిజ్ఞానాన్ని పెంచుకోవచ్చు. మీ కెరీర్ ఎదుగుదలకు ఎంతగానో ఇది దోహదపడుతుంది. గడిచిన నెల కొద్దిగా పరధ్యానంగా ఉండి సోమర్తనంగా సవరించి ఉన్నటువంటి దాన్ని సవరించుకోవాల్సిన అవసరం ఈ మాసంలో ఉంది. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. క్రమశిక్షణతో ముందుకు సాగడానికి ప్రయత్నించండి. అలాగే జీవితాన్ని ఆశాజనకమైన సంకేతాలు ఉన్నాయి. కుటుంబం సామరస్యము, సంతోషం వెలువరిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, అనుబంధము బలపడతాయి. ఏదైతే కొంతకాలంగా అపార్థాలకి మనస్పర్ధలకి ఉన్నాయి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారి అలా వీగిపోతాయి. ఇది మీ మధ్య బంధాలను మరింత పటిష్ట చేయడానికి అనుకూలమైన సమయం. ఈ మాసంలో కుటుంబంలో ఆర్థికంగా బలపడే సూచనలు బలంగా ఉన్నాయి. ఆస్తిని సంపాదించటంలో లేదా భూమిని, గృహం వంటి స్థిరాస్తులు పెట్టుబడి పెట్టడంలో విజయం సాధిస్తారు. కుటుంబ ఆర్థిక స్థితిని గణనీయంగా మెరుగుపరుస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. వారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీ తోబుట్టువులతో చిన్న చిన్న విషయాల్లో కొంచెం ఆందోళన కలిగించిన అభిప్రాయ భేదాలు రైజ్ అయినప్పటికీ కూడా మీ సమస్య పెద్దది కాకుండా చూసుకోవటం మీ బాధ్యత. అలాగే గౌరవం మరియు మెరుగైన కమ్యూనికేషన్ ద్వారా సమస్యను పరిష్కరించుకోవడానికి తప్పనిసరి. ఎప్పుడూ అపార్థాలను నిర్లక్ష్యం చేయకండి. అహంకారంతో అస్సలు వ్యవహరించబాకండి. కుటుంబ బంధాలతో సామరస్యాన్ని కాపాడుకుంటూ సఖ్యతను, అవగాహనతోనూ మీ బంధాన్ని బలం చేసుకోవడానికి మీ ప్రయత్నాలు మీరు చేయాలి. మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం ప్రారంభంలో అత్యంత అనుకూలంగాను ఆనందదాయకంగా కూడా ఉండిపోతుంది. ఇద్దరి మధ్య అవగాహనని, అనురాగాన్ని రెట్టింపు చేస్తుంది. ఒక ప్రత్యేకమైన సంతృప్తిని, ఒక భద్రత, సెక్యూరినెస్ని ఇస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒకరి అవసరాలు ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి భావోద్వేగాలను ఒకరు గౌరవించుకుంటూ ప్రేమ బంధాన్ని కొత్త శిఖరాలకు తీసుకువెడుతుంది. ప్రేమ కోసం మీరు ఎదురుచూస్తున్నట్లయితే ఈ మాసం మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిని ప్రవేశించే అవకాశం ఉంది. కొత్త పరిచయాల వల్ల ఒక తీయని గుర్తు మీ జీవితంలో మిగిలిపోతుంది. అంటే సంబంధం తదుపరి స్థాయికి వెళ్ళే అవకాశం ఉన్నదన్నమాట. మీ ప్రేమ వివాహంగా మారే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనికి కుటుంబ సభ్యుల నుండి ఆమోదం కూడా లభించవచ్చు. అలాగే వివాహితులైన వారు ఎవరైతే ఉంటారో దంపతులకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మాధుర్యము, అన్యోన్యత పెరుగుతాయి. జీవిత భాగస్వామితో కలిసి విహారయాత్రలు చేసే అవకాశము, లాంగ్ డ్రైవ్స్ అంటే దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా బలోపేతంగా ఉన్నది. ఇకపోతే ఫైనాన్షియల్ స్టేటస్కి వస్తే మీ ప్రయత్నాలు నిబిడీకృతమై ఫలిస్తాయి. ఈ సెప్టెంబర్ మాసంలో హెచ్చుతగ్గులతో కూడి ఉన్నప్పటికీ కూడా నెల ప్రారంభంలో ఆదాయం నిలకడగా ఉంటుంది. వ్యాపారం నుండి, వృత్తి నుండి మంచి లాభాలు లభిస్తాయి. గతంలో చేసిన పెట్టుబడులు కూడా ఆశించిన రాబడి ఇవ్వవచ్చు. నెల గడిచే కొద్దీ ఖర్చులు కూడా అదే స్థాయిలో పెరిగే అవకాశం ఉన్నది కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ బడ్జెట్ని ప్రభావితం చేసే విషయం అందువల్ల మీ ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటము, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవటము చాలా సూచించదగిన సూచన, గమనించండి. ఇక ఆర్థిక ప్రణాళిక అనేది మాసంలో కీలకము. మీ ఆదాయము వ్యయాలను ఒక పట్టిక రూపంలో రాసుకుంటూ భవిష్యత్తు అవసరానికి కావలసిన ధనాన్ని మదుపు చేసుకుంటూ అనుభవజ్ఞులైన వాళ్ళ సలహాలు తీసుకుంటూ శ్రేయస్కరం. ప్రయాణాల విషయానికి వస్తే ఈ మాసం మీకు అనుకూలంగా ఉంటుంది. పని మీద చేసే ప్రయాణాలు విజయవంతం అవుతాయి. పనిలో లాభహారకమైన ఒప్పందాలను మీకు తీసుకువస్తాయి. కుటుంబంలో కలిసి చేసే తీర్థయాత్రలు, విహారయాత్రలు మీ మానసిక ప్రశాంతతను ఒక రకమైన ఉత్సాహాన్ని కూడా కలిగిస్తాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మీ ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్త తీసుకోవటం అవసరము. గాల్ బ్లాడర్కి సంబంధించినటువంటి కిడ్నీలో రాళ్ళు కానీ ఈ రకమైన సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నది కాబట్టి వాటర్ బాగా తీసుకుంటూ, శుచి అయిన ఆహారాన్ని తీసుకుంటూ పరిశుభ్రమైన వాతావరణంలో ఉండటానికి ప్రయత్నించండి. కుజుడి యొక్క దృష్టి శనిపై ఉండటం వల్ల కొంత ప్రతికూల ప్రభావాన్ని చూపుతోంది. ఈ గ్రహ కలయిక వలన చెవి నొప్పి, భుజం నొప్పి, మెడకు సంబంధించినటువంటి నొప్పులు కానీ నరాల బలహీనత లాంటివి వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాల్లో పనిచేసేటప్పుడు తీవ్రమైన హెచ్చరిక సూచించబడుతోంది. గాయాలు అయ్యే ప్రమాదంలో జాగ్రత్త, ఏమరపాటు ఉండకూడదు. ఎత్తు ప్రదేశాల్లో పనిచేసేవారు, క్రీడాకారులు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆహారపు అలవాట్లపై కూడా దృష్టి పెట్టండి. పోషకాహారాలు తీసుకోండి, తగినంత నీరు త్రాగండి. మీ రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి సహాయం చేసుకోండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా జాగ్రత్తగా గమనించి వాటికి తగ్గ ఆహారాన్ని మాత్రమే తీసుకోండి. అంటే పథ్యమే పరమౌషధంగా పనిచేస్తుంది ఈ మాసంలో. ఇక మీకు పరిహారం కిందకి వస్తే ఏంటంటే మీరు చక్కగా చండ్ర కర్రతో హోమం చేయటం కానీ, లేదంటే మీకు చక్కగా ఈ కందులు ఉంటాయి కదా, ఈ కందులని నానవేసి ధార్మికమైన కార్యక్రమాల్లో ప్రసాదంగా పంచటం వల్ల కూడా మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. అలాగే రక్తదానం చేయటం కనుక అవకాశం ఉంటే త్రీ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకుంటారు వాళ్ళు. రక్తదానం వల్ల కూడా మంచి పరిహారంగా లభిస్తుంది. మీరు ఎప్పుడైతే ఏంటంటే ఏదైతే గ్రహదోషం మీకు ఇబ్బందికరంగా ఉంటుందో ఆ రకమైన ధాన్యాన్ని దానం చేయటం కానీ, ఆ రకమైనటువంటి శారీరక పదార్థాన్ని దానం చేయటం వల్ల కూడా మీకు ఈ గ్రహదోషం నుంచి బయటకు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి క్వారల్స్గా అతీతంగా ఉండటానికి మనస్సుని క్రమబద్ధీకరించుకోవటం ఒక పద్ధతి. రెండోది ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవటం ఒక పద్ధతి. ఈ ఎర్రని పూలతో పూజ చేయటము, కుంకుమ, ఎర్రని గాజులు, ఎర్రని రవిగుడ్డ లాంటివి ముత్తైదులకు ఇవ్వటం కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించుకోండి. వీలైనంత వరకు మనస్సును నిబద్ధతతో పారదర్శకంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఎటువంటి కోరాల్స్తో మీకు ఎంటర్ కాకుండా చక్కగా నిబద్ధతతో జరిగితే ఈ నెలంతా కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది.